श्री कृष्ण के लिए अष्टमी का गायन क्यों?
ఓం శాంతి. అష్టమి యొక్క గాయనం శ్రీకృష్ణుని కోసం ఎందుకని?
कृष्ण अष्टमी इसलिए बोलते हैं
కృష్ణాష్టమి అని అందుకే అంటారు
कि कृष्ण जैसे 7 बच्चे पहले ही जन्म ले लेते हैं।
కృష్ణుడు లాంటి 7 మంది పిల్లలు మొదటే జన్మ తీసుకుంటారు.
क्या बाद में 8वां नंबर कृष्ण का जन्म होता है,
తరువాత 8వ నంబర్లో కృష్ణుని యొక్క జన్మ జరుగుతుంది.
प्रत्यक्षता होती है कृष्ण की,
అంటే ప్రత్యక్షత అవుతుంది కృష్ణుడిది.
इसलिए कृष्ण अष्टमी कहते हैं।
అందుకే కృష్ణ అష్టమి అంటారు.
बाकी 7 बच्चे, 7 नारायण और भी हैं
బాకీ అంటే మిగతా 7 మంది నారాయణులు ఇంకాను ఉన్నారు.
जो सतयुग में जन्म लेते हैं।
వారు సత్యుగంలో జన్మ తీసుకుంటారు.
त्यो कुरा छ। कुरो त्यो होइन त ठिकै नै थियो, शास्त्र अनुसार नारायण। हामी चाहिँ के भन्थ्यौँ भने अष्टमीको दिन जन्मेको भनेर अष्टमी
त्यही त, हामी चाहिँ त्यो कुरा गर्थ्यौँ नि।
तर
छुपा रुस्तम बाद में खुले,
చుపారుస్తం బాద్మే కులే అంటే మొదట చుప అంటే దాక్కుని ఉంటారు. సమయం వచ్చినప్పుడు అందరి ముందు ప్రత్యక్షమవుతారు.
गुरुजी बोल्नु छैन।
7 नारायण है पहले प्रत्यक्ष हो जाते हैं,
7 మంది నారాయణులు మొదట ప్రత్యక్షమవుతారు.
<clears throat> प्रत्यक्षता रूपी जन्म ले लेते हैं।
ప్రత్యక్షతారూపి జన్మ తీసుకునేస్తారు.
पता लग जाता है कि ये 7 नारायण इन 7 धर्मों से कनेक्टेड है।
అందరికీ తెలిసిపోతుంది వీళ్ళు 7 మంది నారాయణులు 7 ధర్మాలతో కనెక్టెడ్ అయ్యేటటువంటి వారు అని.
अंत में जाकर के कृष्ण की प्रत्यक्षता होती
అంతిమంలో వెళ్ళి కృష్ణుని యొక్క ప్రత్యక్షత జరుగుతుంది.
है।
ఓం శాంతి.